బాటలో హైదరాబాద్ మహానగరాన్ని మంచిగా చేసుకుంటా రాష్ట్రాన్ని కూడా ఒక బిడ్డను చంటి పిల్లని సాకినట్టుగా మరి చక్కగా చేసుకుంటా ముందుకు తీసుకుపోయిండో ఆయన చేతుల్లో అయితేనే బాగుంటుందని చెప్పి ప్రత్యర్థులు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా మీరు పెద్దలు మాగంటి గోపీనాథ్ గారికి మంచి మెజారిటీ మీ ఎర్రగడ్డ డివిజన్ నుంచి కూడా దాదాపు 3500 ఓట్ల మెజారిటీ ఇచ్చి గెలిపించినారు. గెలిపించి మీరు ఎమ్మెల్యేగా మూడోసారి గెలిపించినారు. అందులో మా సోదరుడు సంజీవ్ గారు, డివిజన్ పార్టీ ప్రెసిడెంట్ గారు, షరీఫ్ గారు, జావేద్ గారు, ఇంకా చాలామంది పెద్దలు. నేను ఒకళ్ళ పేరు చెప్పి ఒకళ్ళ పేరు చెప్పకపోతే అలుగుతారు. అందుకే అధ్యక్షుని పేరు, ప్రధాన కార్యదర్శి పేరు చెప్తున్నా. ఇక్కడ ఉన్నోళ్ళందరూ కష్టపడ్డోళ్ళే, జర ఎవరెవరో పేర్లు చెప్పలేదు, వాళ్ళు మనుషులే తిట్టుకోరు, బయటకు తిట్టకురు, లోపల తిట్టుకోరు తప్ప బయట తిట్టకురు. అందరు తనలాడినరు, అందరు కొట్లాడిరు కాబట్టి ఆ రోజు గోపన్న మూడోసారి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచి వచ్చి మళ్ళీ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మరి మీ సేవలు అందించడానికి ముందుకు వచ్చినారు. కానీ దురదృష్టం, తానొకటి తలిస్తే దేవుడు ఒకటి తలిసిండు అన్నట్టు మంచి 5 ఏళ్ళు మీకు సేవలు చేయాల్సిన మాగంటి గోపీనాథ్ గారు దురదృష్టవశాత్తు అకాల మరణం రావడం, మనందరం కూడా బాధపడ్డాం, అందరం కూడా అరే ఇట్లెట్లా అని చెప్పి పరేషాన్ అయిపోయిన పరిస్థితి. ఎలా సునీతమ్మ ఒక దిక్కు తిరుగుతున్నది, అలా ఇద్దరు పిల్లలు దిక్కు తిరుగుతున్నారు, ఆడపిల్లలు మొత్తం గల్లి గల్లి తిరుగుతున్నారు. అందరి దగ్గర పోయి గోపీనాథ్ గారి ఆశయాలను మేము ముంగట తీసుకుపోతాం, మాకు అవకాశం ఇవ్వండి, మీరు గోపీని ఎట్లా ప్రేమించారో మాకు కూడా అట్లా అవకాశం ఇస్తే పని చేస్తాం అని చెప్పి ఆడబిడ్డలు ముగ్గురు కూడా మీ ఆశీర్వాదం కోసం మీ దగ్గరకు వస్తున్నారు. తప్పకుండా మీరు ఆశీర్వదిస్తారని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా అనుకుంటా ఉన్నాను. నిజంగా కూడా ఇవాళ ఏమైతుంది ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. आप सबको सोचना चाहिए क्या हो रहा. 24 महीने पहले कांग्रेस पार्टी ने काफ़ी सारे वादा किए अवाम के साथ. ఎన్నెన్ని మాటలు చెప్పారు, అరిచేతుల వైకుంఠం చూపెట్టారు, అరిచేతుల స్వర్గం. आप वोट दियो, हम कुछ भी दे देंगे. आपके घर के सामने अगर चांद भी ऊपर तोड़ के लाके आपके घर के सामने बांधना है तो वो भी कर देंगे, कुछ भी ఏది అడిగితే అది. ఆడపిల్లలందరికీ మాట ఇచ్చిర్రు. కేసీఆర్ గారు పెళ్లి చేసుకుంటే 1,00,000 రూపాయలు ఇస్తుండు, లక్ష ఏం మీకు సరిపోతుంది, మీకు మీదికెళ్ళి మీకు తులం బంగారం ఇస్తాం అని చెప్పి మాట ఇచ్చారు. మరి ఇలా బంగారం షాపులు బంద్ అయినాయా, లేకపోతే ముఖ్యమంత్రి గిరాకీ లేదా, ఎవడన్నా నమ్ముతలేడా, తులం బంగారం మాయమైపోయింది, ఆ 1,00,000 రూపాయలు ఈయనకి కూడా కింద మీద పడుతున్నారు వీళ్ళు. అంటే ఎన్ని అబద్ధ మాటలు చెప్పారో చెప్తున్నా మీకు. బచ్చియోంకు స్కూటీ దేతే బోలే, ఆడపిల్లలు చదువుకుంటే కాలేజీలో గిన్నె పోయేటట్టయితే స్కూటీలు ఇస్తాం ఫ్రీగా అన్నారు. స్కూటీలు లేవు, లూటీ మాత్రం జోర్దార్ నడుస్తుంది. ఎక్కడ స్కూటీ ఒక్కలకు రాలే, लूटी ज़बरदस्त चल रहा है इनका. आप देखो, लूटी बोलते मैं ऐसे ही नहीं बोल रहा हूँ, आप एक मिनट के लिए सोचो. आज आपके ఎర్రగడ్డ డివిజన్ में काफ़ी सारे బస్తీయాं हैं, ఎన్నో బస్తీలు ఉన్నాయి ఎర్రగడ్డలో. మరి ఎక్కడ పోయినా ఇలా హైదరాబాద్లో ఉండే బస్తీ వాసులు భయంలో ఉన్నారు. ఎందుకు? ఎప్పుడు బుల్డోజర్ నా ఇంటి మీదకి వస్తుందో, ఎప్పుడు కూలగొడతాడో. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు కూలగొట్టుడే ఉన్నది, ఇంకేం లేదు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇండ్లు కూలగొట్టుడు తప్ప ఇంకోటి ఏం లేదు. ఇప్పటిదాకా 24 నెలల్లో హైదరాబాద్లో ఏం చేసినావా అంటే గరీబోళ్ళ మీద వడుడు, ఇండ్లు కూలగొట్టుడు, వాళ్ళకు కాగితాలున్నా కాగజాదున్నా మొత్తం తీసి అవతల వారేసి పిల్లలు బ్యాగులు తీసుకునే టైం ఇస్తలేరు, వాటర్ బాటిల్ తీసుకునే టైం ఇస్తలేరు పిల్లలకు, స్కూల్ పిల్లలకు తీసుకోకుండా కూలగొట్టిపోతున్నారు ఇవాళ తప్ప. 24 నెలల ఒక్క కొత్త ఇటుక పెట్టిండా రేవంత్ రెడ్డి? ఎక్కడైనా హైదరాబాద్లో ఒక ఇల్లు కట్టిండా? ఒక్క ఇల్లు కాదు, ఒక ఇటుక పెట్టిండా ఎక్కడన్నా? కానీ ఇటుకలు కూలగొట్టినవి మాత్రం బొచ్చెడున్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఇక మీ కూకట్పల్లి ఎమ్మెల్యే సాబ్ ఇక్కడనే ఉన్నాడు. కూకట్పల్లిలో రోజు నాకు ఫోన్ చేసిండు కృష్ణన్న, అన్న మా దగ్గర బుచ్చమ్మ అని ఒక ఆమె చచ్చిపోయింది ఉరి పోసుకొని అన్నాడు. ఏమైంది అంటే హైదరాబాద్లో వచ్చి ఆమె ఇంటి మీద స్టిక్కర్ వేసింది, నీళ్ళు కూలగొడతామని నోటీస్ వేసింది. వేసే వరకు హైబత్ తిన్నది, తిని వాళ్ళ బిడ్డ ఇంటికి పోయి ఏడ్చిందంట. రాత్రి అంతా ఏడ్చింది. ఆయన రాత్రికి రాత్రి ఉరి పోసుకొని వాళ్ళ బిడ్డ ఇంట్లోనే చచ్చిపోతే నేను కూడా పోయి వచ్చిన. పోయి వచ్చి కలిసి ఆ బిడ్డకు వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చిన. అంటే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే గిదేనా? వచ్చి గరీబ్ గాల మీద వడుడు, కూలగొట్టుడు, ఇంట్లో ఆడోళ్ళు పిల్లలు ఉండంగా కూడా రేకులు కొట్టి పారేసుడు. ఒక్కసారి యాద్ చేసుకోండి, కేసీఆర్ గారు 10 ఏళ్ళు ప్రభుత్వంలో ఉండే, మనం ఎప్పుడైనా చేసినామా ఈ పని, కూలగొట్టే పని? ఏం చేసిండు కేసీఆర్ మీదకెళ్ళి? ఏం చేసిండంటే 1 లక్ష మందికి తెలుసో తెలియకనో గవర్నమెంట్ జాగాల వాళ్ళని ఇల్లు కట్టుకుంటే 1 లక్ష మందికి హైదరాబాద్లో పట్టాలు ఇచ్చిన నాయకుడు కేసీఆర్, జీవో నంబర్ 58, 59 కింద. అదొకటే కాదు, 1,00,000 డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిండు కేసీఆర్. ఇలా కొల్లూరు పోయినా, మీరు చుట్టుపక్కల ఎటు పోయినా, మీ గల్లపడితే మీ చిత్తారమ్మ బస్తీలో కానీ ఇంకొకడ కానీ కూకట్పల్లిలో కూడా ఇల్లు ఏడ జాగా దొరికితే ఆడ కట్టినాం. జాగా లేకపోతే హైదరాబాద్ బయట పోయి ఆడ కూడా కట్టినాం. 1,00,000 డబల్ బెడ్రూమ్ ఇల్లు హైదరాబాద్లో కోసం కట్టినాం. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి 3,000 4,000 ఇండ్లు హైదరాబాద్లో ఇచ్చిన ఘనత కేసీఆర్ గారు. నిజంగా కాంగ్రెస్ వాళ్ళకు అడ్డిమారి గుడి దెబ్బల అవకాశం వచ్చింది. ఏం చేయాలి? కేసీఆర్ కంటే ఎక్కువ పేరు తెచ్చుకోవాలంటే కేసీఆర్ కంటే ఎక్కువ ఇల్లు కట్టియాలి. కేసీఆర్ 1,00,000 కడితే నువ్వు 2 లక్షల ఇల్లు కట్టేవాడు వద్దన్నాడా? కేసీఆర్ 1,00,000 పట్టాలు ఇస్తే నువ్వు 2 లక్షల పట్టాలి. అంతేగాని కేసీఆర్ కట్టిండు కాబట్టి నేను కూలగొడతా, మరి ఇదెక్కడ నీతి, ఇదెక్కడ రాజ్యం? ఇందిరమ్మ రాజ్యం అంటే ఇండ్లు కూలగొట్టుడే నీతా మనం అడగవలసిన అవసరం ఉన్నది. ఇంకొక మాట కూడా నేను మీకు దయచేసి చెప్తున్నా, ఇది మనసుకి ఎక్కించుకోండి. ఇవాళ బుల్డోజర్ పక్క బస్తీలు వచ్చింది, నాకేమవుతుంది అని మీరు అనుకుంటే మనమే పిచ్చోళ్ళు అవుతాం. ఇవాళ అక్కడికి వచ్చింది, రేపు నీ ఇంటి మీదకి వస్తుంది. ఇవాళ పక్క కాన్స్టిట్యున్సీకి వచ్చింది, బుచ్చమ్మకి వచ్చిన జాబు బాధ రేపు మీకు వస్తుంది. అందుకే ఇటువంటి ప్రభుత్వానికి, ఇట్లాంటి నియంత్రణతో పోకడలు పోతున్న ప్రభుత్వానికి, పేదవాళ్ళంటే సోయి లేకుండా వ్యవహారం చేస్తున్న ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. నేనేదో ఓట్ల కోసం మాట్లాడతలేను. నేను ఒక మాట మాత్రం ఖచ్చితంగా మీకు చెప్తున్నా, యాద పెట్టుకోండి. ఈ హైడ్రాకు ఈ ప్రభుత్వానికి నీతి ఉంటే పెద్దవాడు పేదవాళ్ళు అనే తేడా లేకుండా పనిచేస్తామనే ఆలోచన గిన్నె ఉంటే మరి ఒకటే తిరిగి పనిచేయాలి. అదే ముఖ్యమంత్రి గారి అన్ననేమో చెరువులో ఇల్లు కడితే ఆడికి హైడ్రా పోదు, బుల్డోజర్ పోదు. మంత్రులు చెర్లల్లో తాలాబ్లో ఇల్లు కడితే ఆడికి పోదు. మేము సాక్ష్యాలతో సహా ఇచ్చినాం, పేపర్లో పెట్టినాం, టీవీలో పెట్టినాం, బయట పెట్టినాం. ఇగో పట్నం మహేందర్ రెడ్డి ఇల్లు చూడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇల్లు నీళ్ళల్లో ఉంది, వివేక్, డాక్టర్ వివేక్ మీ దగ్గరనే తిరుగుతున్నాడు మంత్రి, ఆయన ఇల్లు నీళ్ళలోనే ఉంది, కేవీపీ రామచంద్రరావు ఇల్లు FTL ఉంది, వాళ్ళ ఉలగొట్టి ఇక్కడికి రా నువ్వు అంటే మాట లేదు. ముఖ్యమంత్రి సొంత ఇల్లు కొడంగల్లా, Revanth Reddy సొంత ఇల్లు కొడంగల్లా రెడ్డి కుంటలు ఉన్నది. రెడ్డి కుంట అంటే ఏంది? కుంట అంటే చెరువే కదా. చెర్లనే ఇల్లు కట్టిండి నేను కొడంగల్లా. ఇక్కడికి వచ్చేమో పెద్ద పెద్ద మాటలు చెప్తాడు. వాళ్ళ అన్న దుర్గం చెరువులో కట్టిండి ఇక్కడ ఇల్లు, తాలాబులు ఉంది అది కూడా. ఆ ఇల్లుకు ముట్టరు, హైడ్రా పోదు. కానీ ఈజీగా దొరికేటోళ్ళు ఎవరు? గరీబోళ్ళు. అడిగేటోడు లేడు, మిమ్మల్ని కాపాడేటోడు లేడు అన్నట్టు, మీకు ఆవాజ్ లేదన్నట్టు కొట్టేస్తాం, తోడు దెంగే కోన్ దేకితే క్యా కర్తే క్యా కర్లేతే అన్నట్టుగా ఈరోజు వ్యవహారం ఉన్నది. దయచేసి నేను మిమ్మల్ని కోరుతున్నా, ఇవాళ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వాడు ఏమంటుండంటే మాకు ఓటేసి నీ ఏళ్ళతో నీ కంటినే పొడిపించే కుట్ర చేస్తున్నాడు. మీరుగిన ఓటేస్తే కాంగ్రెస్ పార్టీకి పొరపాటున వాళ్ళు బెదిరిస్తేనో భయపడితేనో ఇది బంద్ అవుతుంది అది బంద్ అవుతుంది అని బెదిరితే మీ ఏళ్ళతో మీ కన్నే ఒడుచుకున్నట్టు అవుతుంది. మీ ఇల్లు కూలగొట్టుమని హైడ్రాకు మీరే లైసెన్స్ ఇచ్చినట్టు అవుతుంది. యాది పెట్టుకుని ఈ మాట. ఒకవేళ మీకు కనుక రేపటి రోజున మళ్ళా కేసీఆర్ రావాలి అంటే సురుకు పెట్టుడు కాంగ్రెస్ పార్టీకి ఇప్పటి నుంచే మొదలు పెట్టాలి. జూబ్లీ హిల్స్ నుంచే మన జయత్రయాత్ర మొదలు కావాలి. జూబ్లీ హిల్స్కెంచే మన జయత్రయాత్ర మొదలు కావాలి. లేకపోతే ఈ కాంగ్రెస్ పార్టీ మామూలు పార్టీ కాదు. మీరు చూడుర్రి, 100 రోజుల్లో అన్నీ చేస్తామన్నారు. 6 గ్యారంటీ, 6 గ్యారంటీ बोले, सब कुछ कर देता हूँ बोले. क्या क्या बोले? आपका जो 2000 का वजीफा है जो केसीआर साहब ने बढ़ा के 200 से बढ़ा के 2000 करे, आपको हम दुगना कर देंगे, 4000 देता हूँ बोले, 100 दिन में देता हूँ बोले. दिए क्या किसी को 4000? किसी को मिला 4000? అరే 4000 కాదు ముసలోళ్ళకు. ఇంకా రేవంత్ రెడ్డి సాబ్ ఇంకో మాట చెప్పిండు, కేసీఆర్ గారు ఒక ముసలమ్మ కన్నా ఇస్తున్నాడు, ముసలయ్య కన్నా ఇస్తున్నాడు, నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు. ఇంట్లో ముసలోనికి ఇచ్చి ముసలమ్మకి ఇవ్వకపోతే అన్యాయం అవుతుంది, ఇద్దరికి ఇస్తా అన్నాడు. ఇంకొక అడుగు ముంగటేసి మహిళల ఓట్ల కోసం అత్తమ్మకు 4000, కోడలకు 2,500 ఇస్తా అన్నాడు. మరి అత్తమ్మకు వచ్చినాయా కోడలకు వచ్చినాయా? ఇద్దరికి లేవు. నేను మొన్న సూర్యాపేట పోయినా, ఆడ ఒక మన నాయకుడు పెళ్ళి అయితే, కొత్తగా పెళ్ళయింది, పెళ్ళికి పోలేదు. వాళ్ళ ఇంటికి చుట్టపు సూపుగా రమ్మంటే ఛాయ్ అవుతుంది రమ్మంటే పోయినా. పోతే ఆ లీడరు మనోడు చిన్నపిల్లగాడు, ఇక మా రాజ్ కుమార్ పటేల్ నాడు, ఆయన కూడా మొన్ననే పెళ్ళైంది. ఏడున్నాడు కార్పొరేటర్ యూసుఫ్ కూడా ఇక్కడనే ఉండే పోయిండు, ఇప్పుడే పోయిండు. సో ఆ పిల్లగానికి కూడా మొన్ననే పెళ్ళయింది. అట్లే సూర్యాపేటలో వాళ్ళు పెళ్ళి అయితే పోయినా. పోతే ఆ లీడర్ సాబ్ వాళ్ళ అమ్మని పిలిచిండు. వాళ్ళ అమ్మని పిలిచి అన్న మా అమ్మ అని పరిచయం చేసిండు. నమస్తే అమ్మ, బాగున్నారా? మరి కోడలు పిల్ల ఎట్లుంది, బాగానే చూసుకుంటున్నావా అన్న. అరే ఏం కోడలు ఉత్తరా అని ముక్కిరిసినట్టు మాట్లాడింది. అరే ఇట్లా వాటి పెద్ద మనిషి ఏమైందని నేను అన్నా. అంటే కోడలు వస్తే 2,500 వస్తాయి అనుకున్నా, రాలే అనగా నా కోడల పిల్ల కూడా మహా గడుస్తుంది. ఆమె వెంటనే బయటకు వచ్చింది. అత్తమ్మ నీకు కూడా 4000 వస్తాయి అనుకుని వచ్చినాయా అంటే రేవంత్ రెడ్డి చేయబట్టి కొత్త కొత్త పంచాయతీ కూడా మోపోయినాయి అత్తకోడలకు. గట్లాంటి పరిస్థితి వచ్చింది ఇవాళ. ఒక్క అత్తకోడల పంచాయతీలే కాదు, రాష్ట్రంలో ఎన్ని మాటలు చెప్పిర్రు, ఎన్ని కథలు చెప్పిర్రు. 24 నెలల్లో, 24 నెలల్లో, 2 ఏళ్లల్లో హైదరాబాద్లో కొత్త ఒక్క పని మొదలు పెట్టిర్రా?
ఒక కొత్త బ్రిడ్జ్ కట్టిండ్రా, కొత్త అండర్ పాస్ వేసిండ్రా, అవి ఎట్లాగో చేసే తెలివి లేదు. మనం కట్టిన వాటికేమో రిబ్బన్లు కట్ చేస్తుండు, పెయింటింగ్లు వేస్తుండు రోజు. అదొకటైతే బాగా చేస్తున్నారు, పెయింటింగ్లు వేసుడు, రిబ్బన్లు కట్ చేసుడు, జేబులో రిబ్బన్ పెట్టి జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతుండు. ఏడ వీళ్ళు కట్టింది కనబడుతుందా, పోయి కట్ చేద్దాం, అటువంటి పరిస్థితి ఉన్నది ఇవాళ. కానీ ఒక్క కొత్త రోడ్డు కాదు కదా, ఉన్న రోడ్ల పొక్కలు పడితే కూడా పూడ్చే తెలివి లేదు. గోపీనాథ్ గారు ఉన్నప్పుడు కష్టం వస్తే ఉరికురికి అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా మీ కాడికి వస్తుంది. బోరబండలో సర్దార్ కుటుంబానికి అన్యాయం అయితే ఇదే గోపీనాథ్ గారు పోయి అడ్డంగా నిలబడి, వాళ్ళకు అండగా నిలబడి, వాళ్ళకు అన్యాయం జరిగితే చివరిదా కొట్లాడి నా తమ్ముడు చచ్చిపోయినాక కూడా ఆ కుటుంబానికి అండగా ఉన్నాడు. ఇలా మనం కూడా చేయాల్సింది అదే. మన నాయకుడు చనిపోతే ఆ కుటుంబానికి తప్పకుండా అండగా నిలబడాల్సిన బాధ్యత కూడా మన మీద ఉన్నది. ఆయన నాయకుడే కాదు, మన సహచర కార్యకర్త. కాబట్టి ఒక కార్యకర్తగా, ఒక నాయకుడిగా మనకు ఉండాల్సిన లక్షణం ఏంటంటే ఒకరికొకరు ఆసరాగా ఉండాలి. ఒక కాకికి ఏమైనా అయితే మిగతా కాకులన్నీ వాళ్తాయి కదా, అరే గట్లెట్లా అని గట్లనే మనం కూడా ఇవాళ కేసీఆర్ కుటుంబ సభ్యులుగా మనందరం కూడా తప్పకుండా మన అభ్యర్థిని, మన పార్టీని కాపాడుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉన్నది. నేను దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే, హైదరాబాద్లో మీకు చెప్పేది ఎక్కువ ఏం లేదు, మీకు అన్ని ఎరికే, హైడ్రా గురించి ఎరికే. आप भाइयों को तो मालूम है, इससे पहले कांग्रेस वाले टिकट दिए थे 2023 में गोपीनाथ साहब के खिलाफ अजहरुद्दीन साहब को, कैप्टन साहब को टिकट दिए। इस बार उनका भी काट दिए। काट दे के क्या करें, अब उनको एमएलसी बनाए कहते, एमएलसी भी नहीं बने उन्होंने अभी। आप यहाँ पे गौर करो, गौर करो ज़रा, सुनो आप, अहम बात है, बहुत इंपॉर्टेंट बात है। क्या हुआ, हिंदुस्तान आज़ाद होने के बाद अभी करीब करीब 78 इयर्स हो गया, करीब करीब 80 साल होने को आया। 80 सालों में करीब करीब हुकूमतें कांग्रेस की कई जगह बनी, रियासतों में और वहाँ पे मरकज़ में भी, पर पहली ऐसी हुकूमत है ये कांग्रेस की जहाँ ना कोई आपका एक वज़ीर है, ना कोई एमएलए है, ना कोई एक एमएलसी है। एमएलसी क्या हुआ, वो जुलाई 2023 में केसीआर साहब जब मुख्यमंत्री थे, यहाँ के वज़ीर आला थे, तब उन्होंने नॉमिनेट किया दो लीडरों को हमारे, श्रावण भाई को और सत्यनारायण साहब को। करने के बाद वहाँ के अभी तब बीजेपी से तो अपना नहीं पड़ता, तो यहाँ के जो गवर्नर है बीजेपी लेडी लीडर, वो मैडम क्या करे, उसको रिजेक्ट कर दिए, वो फाइल को रिजेक्ट कर दिए, क्योंकि बीजेपी का ऊपर से आदेश आया होगा, मोदी साहब या अमित शाह साहब जो भी है ऊपर से बोले होंगे रिजेक्ट करो, कर दिए उन्होंने। करने के बाद इतने में इलेक्शन आ गया अपना। इलेक्शन आए तो हम लोग इलेक्शन गए, हैदराबाद में तो अच्छे तादाद से हम लोग जीते, पर बाहर हारे, इस वजह से हुकूमत गया। अब हुकूमत जाने के बाद हमारे ये दो लीडर जो है दोनों भी जाके कोर्ट में वकालत शुरू कर दिए। कोर्ट में जाके वहाँ पे एक शुरू हो गया, केस शुरू हो गया। क्या बोल के कि गवर्नर जो करे गलत करे, हमको मिलना था एमएलसी, इन्होंने नहीं दिए बोल के वहाँ जाके फाइल करे केस। सुप्रीम कोर्ट में मामला था, सुप्रीम कोर्ट में जब मामला था, यहाँ की हुकूमत के पास कोई अधिकार नहीं था, कोई उनके पास ये नहीं था, कोई हक नहीं था कि दूसरे दोनों को एमएलसी बनाने का हक उनको नहीं था। पर क्या करें इन्होंने, ज़बरदस्ती आमिर अली खान साहब को और कोदंडराम साहब को दोनों को एमएलसी बोल के नॉमिनेट करके भेज दिए फाइल। और नया गवर्नर जो आए उन्होंने, क्योंकि कांग्रेस और बीजेपी दोनों दोस्त हैं, दोनों बात बात कर लिए, दस्तखत कर दिए इन्होंने। करने के बाद क्या हुआ, हमारी जंग जो हम लोग छेड़ रहे थे वहाँ पे सुप्रीम कोर्ट में, वो चलता आया। चलने के बाद सुप्रीम कोर्ट फैसला सुनाया 2 महीने पहले कि आमिर अली खान साहब का और कोदंडराम साहब का जो आपने नॉमिनेट किया, आपने गलत किया, आपको कोई हक नहीं था बोल के उन दोनों को हटा दिया। अभी मामला पेंडिंग है और सुप्रीम कोर्ट ने यह बोला कि आपको जब तक ये पिटीशन डिस्पोज नहीं होता, हमारे पास जब तक आखिरी फैसला हम नहीं सुनाते, तब तक आप किसी और को मत भेजो। पर इन्हों क्या करे, अब अजहर भाई को टिकट नहीं देना है उनको, जुबली हिल्स में काटना है, इस वास्ते क्या करे उन्होंने, जबरदस्ती, जबकि उनके पास कोई हक नहीं, कुछ नहीं, अजहरुद्दीन साहब को फिर एक बार कैबिनेट में डाल लेके भेज दिए। पर आज तक ना फाइल दस्तखत हुआ, क्योंकि सुप्रीम कोर्ट में मामला वहां पेंडिंग है। अजहरुद्दीन साहब वो बीच में लटकते रहेंगे। पहले उनको उनका पत्ता काट दिया आमिर अली का, उनको पहले।